హాయ్ ఫ్రెండ్స్, కేరళ కాకరకాయ ఫ్రై. కేరళ కాకరకాయ ఫ్రై ఏందనుకుంటున్నారా? ఏం లేదండి, కాకరకాయల్ని శుభ్రంగా కడిగి తొక్క తీయకుండా ఇలా సన్నగా, అంటే చాలా ఫైన్గా, ఇట్లా క్లోజ్లో చూపిస్తే ఇవి చాలా కొంచెం పెద్దగా కనిపిస్తాయండి. దూరంలో చూపిస్తేనే కొంచెం చాలా ఫైన్గా, మీకు వీలైనంత సన్నగా ఫైన్గా షాప్ చేయండి. తర్వాత ఒక్క స్పూన్ సాల్ట్ వేసి కలపాలి వీటిని. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా మజ్జిగ యాడ్ చేసుకొని ఇలా సాల్ట్ ముక్కలకంతా పట్టేటట్టు కలిపి 1 అవర్ పక్కన ఉంచుకోవాలి. ఇవి మొత్తం సాల్ట్ అంతా ఈ ముక్కలకి పట్టి మనకు కాకరకాయ చేదు తక్కువ అనిపిస్తుందండి. కేరళ కాకరకాయని ఎందుకన్నానంటే వీటిని ఇలా సన్నగా కట్ చేయడం వలన మనం ఫుడ్లో ఆహారం ఎక్కువగా తింటామన్నమాట. ఎక్కువగా తినడం వలన ఆరోగ్యానికి కాకరకాయతో మనకు వనకూరే మంచి మేళ్ళన్నీ జరుగుతాయి. కాబట్టి అందుకోసం కేరళ వాళ్ళు ఇలా సన్నగా కట్ చేసుకొని తింటారని వాళ్ళే నాకు చెప్పారనమాట. ఇలా ముక్కలకి పట్టించిన తర్వాత ఒక్క స్పూన్ పెరుగు లేదా మజ్జిగ అయితే ఒక 2-3 స్పూన్లు పడుతుందండి. పెరుగు అయితే ఒక స్పూన్ సరిపోతుంది. ఇలా ముక్కలకు అంతా పట్టేటట్టు సాల్ట్ పెరుగు రెండు కాకరకాయ ముక్కలకు పట్టించండి. ఎండు కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయలు ఒక స్పూన్, ఎండు కొబ్బరి ముక్కలు ఒక స్పూన్, కారపొడి హాఫ్ టీ స్పూన్ సాల్ట్. వీటన్నిటిని మిక్సీ జార్లో 2 గర్రులు వేసుకోవాలండి. రెడీ అయిన ఎండు కొబ్బరి కారపొడి ఇలా తయారు చేసుకుని పక్కన ఉంచుకొని, ఇప్పుడు మనం మారినేషన్ చేసుకున్న కాకరకాయల్ని మునిగే వరకు వాటర్ వేసి ఇలా అన్ని మొత్తం శుభ్రంగా చేసి ముక్కలన్నీ ఇలా పిండి అందులో వేసేద్దాం. కలించుకొని బాండి పెట్టుకొని బాండి వేడి చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు వేడైన బాండిలో ఆయిల్ వేద్దాం. ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది, ఎందుకంటే మనం సన్నగా ఫైన్గా కట్ చేసుకున్నాం కదా, అందుకోసం ఆయిల్ చాలా తక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వేడైన ఆయిల్లో కాకరకాయల్ని వాటర్ అంతా పిండి ఇలా రెడీగా ఉంచుకోవాలి. ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వేడైన ఆయిల్లో పిండి ఇలా రెడీగా ఉంచుకోవాలి. కాకరకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ముక్కలు త్వరగా వేగడానికి పించ్ ఆఫ్ సాల్ట్ అంటే పావు టీ స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలియబెట్టుకోండి. ఈవెన్గా ముక్కలన్నిటికీ సాల్ట్ పట్టి త్వరగా వేగడానికి.
మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కాకరకాయల్ని ఇలా కలియబెట్టుకుంటూ వేగే వరకు కలియబెట్టుకుంటూ ఉండండి. ఫ్రెండ్స్, ఇవి పావు కిలో కాకరకాయలు. నేను 50 గ్రామ్స్ కొబ్బరి, ఒక స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకోవడం అనేది కంప్లీట్గా మీ ఇష్టం. సన్నగా ఇలా ఎందుకు కట్ చేసుకున్నాము అనే దానికి నేను మీకు తక్కువ టైంలో తక్కువ నూనెలో వేగుతాయి. మనము తినేటప్పుడు కూడా అన్నంతో సమానంగా వీటిని తినడం వలన ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. షుగర్ పేషెంట్లకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎంత ఫైన్గా నేను కట్ చేసినానో. వేగేటప్పుడు కూడా చాలా సన్నగా ఫ్రై అయిపోతాయి. అందుకోసము ఇది కేరళ. ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, చాలా దగ్గరికి వేగుతున్నాయి. బ్రౌన్ కలర్ కూడా రావడం స్టార్ట్ అయింది. ఇప్పుడు కాకరకాయ మొత్తం ఫ్రై అయింది. కొబ్బరి పొడి వేసి ఫ్రై చేద్దాం. నేను కంప్లీట్గా వేసేసానండి. 50 గ్రామ్స్ కొబ్బరి, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టిన కొబ్బరి పొడి కంప్లీట్గా పావు కిలో కాకరకాయకి సరిపోతుంది. చూడండి, రెడీ అయిన కాకరకాయ, కేరళ కాకరకాయ ఫ్రై. ఇది మనము రైస్తో కలిపితే రైసే కనపడుతుంది కానీ కాకరకాయ కనిపించదండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీ అందరి కోసం ఈ నా కేరళ కాకరకాయ ఫ్రై నచ్చుతుందని నా వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మీ అందరికీ డెడికేట్ చేస్తూ, మీరు కూడా ఇలానే ఒక్కసారైనా చేసుకొని తినండి, మీకు అర్థమవుతుంది నా వీడియో ఎందుకు చేసింది ఈ వీడియో అనేది. ఇప్పుడు ఫ్లేమ్ని కంప్లీట్గా సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇవి ఇట్లా పరచండి. వేగిన కాకరకాయను కొబ్బరి పొడి వేసి ఉంచాం కదా, 5 మినిట్స్ దగ్గరే ఉండి కలుపుకుంటూ వేయించండి. రెడీ అయిపోతుంది. రెడీ.